Hello friends, welcome back our channel Roja smart and sweet. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? నేనైతే బాగున్నాను. సో రీసెంట్గా నాకు చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి అనమాట. షాప్ గురించి కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. అలాగే నేను షాప్ ఎలా మెయింటైన్ చేస్తున్నాను, అలాగే అమౌంట్ ఎంత పెట్టాను, నేను షాప్కి పెట్టుబడి ఎంత పెట్టాను, ఇంకా ఎంత పెడుతున్నాను, ఎంత లాభం వస్తుంది, ఎంత నష్టం వస్తుంది, ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు అయితే మీతో చెప్పాలనుకుంటున్నాను అనమాట. ఆ విషయాలు అంటే తెలుసుకుందాం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోయి. సో మన ఈరోజు వీడియోలో ఏంటంటే పూర్తిగా నా షాప్ గురించి అనమాట వీడియో అయితే. షాపు నేను స్టార్ట్ చేసిన తర్వాత ఎంత అమౌంట్తో స్టార్ట్ చేశాను, అలాగే నా ఎర్నింగ్స్ ఎలా ఉన్నాయి, లాభాలు నష్టాలు ఇవన్నీ ఎలా ఉన్నాయి, ఎలా మెయింటెనెన్స్ చేస్తున్నాను, ఇంకా షాప్కి ఎంత పెట్టుబడుతున్నాను, ఇలా ఈ కొన్ని విషయాలన్నీ మీతో షేర్ చేసుకుందాం అనేసి అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా ఏంటంటే ఒక సిస్టర్ అడిగారు అనమాట, కమెంట్ చేశారు. అది ఏంటనంటే షాప్లో మనకి లాభాలు నష్టాలు ఇవ ఇలా ఉంటాయి కదా, మీరు ఎలాగా చేస్తున్నారు అనేసి అని కమెంట్ చేశారనమాట. సో దాని గురించి అయితే నేను చెప్దామని అనుకుంటున్నాను. అలాగే లాభాలు ఎలా వస్తున్నాయి, నష్టాలు ఎలా ఉంటాయి, మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది అనేసి అని కమెంట్ చేశారు ఒక రెండు మూడు సార్లు. ముందుసారి నేను వీడియో చేద్దామని అనుకుంటున్నాను, కానీ వీడియో చేయడానికి నాకు టైం దొరకక వీడియో అయితే చేయడానికి లేట్ అయింది సిస్టర్, సారీ. లాభ నష్టాల గురించి వస్తే ఏంటంటే నేను అమౌంట్ అనేది ఎలాగ మెయింటెనెన్స్ చేస్తాను అని ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చెప్పేస్తాను అనమాట. మళ్ళీ కొంతమంది అనుకుంటారేమో ఇలాంటి విషయాలన్నీ వీడియోస్లో చెప్పేస్తున్నావు, ఇలాంటి విషయాలు వీడియోలో చెప్పకూడదు అని అనుకుంటారేమో కొంతమంది. సో నేను అనుకునేది ఏంటంటే నాకు తెలిసింది ఏదైనా కొంచెం చిన్న విషయమైనా కూడా వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది మనం చెప్పడం వల్ల అనుకుంటే కనుక ఖచ్చితంగా అది చెప్తాను. అంటే నా గురి నా నుంచి కొంతమంది ఏదైనా నేర్చుకుంటారు అనుకుంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేస్తాను అనమాట నేను. తను అడిగింది కదా మంచిగా, అందుకనేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను, ఈ వీడియో చేస్తున్నాను. మెయిన్ నేను అమౌంట్ అనేది ఎలాగా మెయింటెనెన్స్ చేస్తాను ఏంటనంటే, ఇప్పుడు నేను ఇక్కడ సరుకులు ఉన్నాయి కదా, ఈ సరుకులన్నీ కూడా ఏంటంటే ఒక టెన్ థౌజండ్ పెట్టి తెచ్చాను అనుకోండి, వన్ వీక్ ఒకసారి టెన్ టెన్ థౌజండ్ పెట్టి తెచ్చామనుకోండి, టెన్ థౌజండ్ పెట్టి తెచ్చిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వన్ వీక్ మనకి ఖచ్చితంగా వన్ టెన్ థౌజండ్ అనేది రాదు ఖచ్చితంగా. ఎందుకంటే ఆ వన్ వీక్లో మనం తెచ్చిన సరుకు అంతా కూడా వన్ వీక్లోనే సేల్ అయిపోదు అనమాట. ఇంకా కొంచెం ఉంటుంది కాబట్టి మనకి టెన్ థౌజండ్ అనేది ఖచ్చితంగా రాదు. కాబట్టి అప్పుడు మనం ఏం చేయాలి, ఇంకా నేనేం చేస్తానంటే అప్పుడు మనకి అమౌంట్ అనేది ఖచ్చితంగా రాదు. అలాగే మనకి ఇంకా ఇంటి దగ్గర ఏంటంటే అరువులు అవి ఇస్తూ ఉంటాం. మ్యాక్సిమం మేబీ సిటీస్లో ఉన్న వాళ్ళు ఎవరు అరువు ఇవ్వరు, కానీ మాది పల్లెటూరు కాబట్టి అరువులు కూడా ఇస్తూ ఉంటాను అనమాట నేను. అందుకనేసి అని ఏమవుతుందంటే ఆ అమౌంట్ అనేది మనకి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే వస్తుంది, మనకి అందులో లాభాలు అనేది ఎక్కువ వేసుకోవడం అనేది ఉండదు. ఈ అమౌంట్ అనేది ఫుల్గా రాదు కాబట్టి అప్పుడు ఎలాగ నేను ఆ రొటేషన్ చేస్తాను అమౌంట్ని, అలాగే ఆ షాప్ని ఎలా మెయింటైన్ చేస్తాను అనేసి అని కొంతమందికి డౌట్ ఉండొచ్చు. సో అవి ఎలా చేస్తానంటే నేనేంటంటే ఒకేసారి తెచ్చుకుంటాను, కిరాణా తెస్తాను, అలాగే కిరాణా తెస్తాను, అలాగే డ్రింక్స్ తెస్తాను, ఇంకేంటంటే పాలు పెరుగు ఉంటాయి ఇవి తెస్తాను. ఇలాగ అన్నీ ఉంటాయి కాబట్టి అన్నీ తీసుకొస్తాను. కాబట్టి అన్నీ తీసుకొచ్చిన తర్వాత ఏంటంటే నాకు కిరాణాలోనూ మొత్తం అమౌంట్ అనేది రాదు కాబట్టి నేను ఎలా మెయింటైన్ చేస్తాను అని అంటే నాకు డ్రింక్స్ తెచ్చిన అమౌంట్ ఉంటుంది కదా, డ్రింక్స్లో వచ్చిన అమౌంట్ ఉంటుంది, అలాగే దాంట్లో వచ్చిన ప్రాఫిట్ ఉంటుంది, అలాగే అవి తెచ్చిన అమౌంట్ ఉంటుంది కదా. నాకు కిరాణాలో తక్కువ వచ్చినప్పుడు ఏం చేస్తానంటే డ్రింక్స్ అమౌంట్ అనేది నేను యూజ్ చేస్తాను. అలా యూజ్ చేసిన తర్వాత అప్పుడు కిరాణా కవర్ అవుతుంది కాబట్టి తర్వాత మళ్ళీ కిరాణాలో వచ్చిన డబ్బులు ఏంటి నాకు డ్రింక్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ నేను డ్రింక్స్ అనేది తీసుకుంటాను అనమాట. ఇలాగా. అలాగే ఇంకా పాలు ఎలాగో అని అంటే మనకి పాలు రొటేషన్ అనేది బాగానే ఉంటుంది, ఎందుకంటే డే బై డే తీసుకొస్తాను అనమాట. టూ డేస్కి ఒకసారి తీసుకొస్తాను. లేదు అంటే కనుక వీలుంటే కనుక రోజు ఒక రోజు వెళ్తే కనుక రోజు తీసుకొస్తాను అనమాట. ఇలా ఉంటుంది పాలు గురించి. పాలల్లో మనకు అంత ఎక్కువ అనేది ఏముండదు ఉండదంట, ఓన్లీ వన్ రూపీ మాత్రమే వస్తుంది. ఇంకా కిరాణాలో కూడా మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని అంటే కిరాణాలో కూడా ఎక్కువ ఏమి ఎక్స్పెక్ట్ చేయలేము. కాకపోతే మనకి ఆ రేట్లు అనేది పెరిగిపోతున్నాయి కాబట్టి ఇప్పట్లో మనం అమ్మడం అనేది చాలా కష్టం అవుతుంది అనమాట. కాకపోతే ఏంటంటే మన దగ్గర కొనుక్కునే వాళ్ళు ఏంటంటే అమ్మో ఇంత రేటు పెరిగిపోయిందా అనేసి అని వాళ్ళు షాక్ అవ్వడము, అలాగే కొనుక్కోకపోవడం కూడా జరుగుతుంది ఒక్కొక్కసారి. ఇలా అయితే జరుగుతుంది అనమాట ఈ కిరాణా షాప్లో అనమాట. ఇంకా మనము ఎలా సేల్ చేసుకోవాలి ఏంటనంటే మనం ఏదైనా ఒక వస్తువు తెచ్చామనుకోండి, ఈ డబ్బాలో మనం ఏదైనా వస్తువు తెచ్చామనుకోండి, ఈ డబ్బాలో వస్తువు తెచ్చిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్లో ఏంటంటే కొంచెం అట్రాక్ట్ అవుతారనమాట. తేగానే ఏంటంటే అమ్మో ఇది చాలా బాగుంది చాలా బాగుంది చాలా బాగుంది అనేసి అని వెంట వెంటనే కొనుక్కోవడం జరుగుతుంది. హాఫ్ వరకు బాగానే వెళ్ళిపోతాయి, మనం అసలు ఎలాంటి సేల్స్ అనేది లేకుండా హాఫ్ వరకు మనం బాగానే వెళ్ళిపోతాయి. తర్వాత మిగిలిన హాఫ్ అనేది మనం సేల్ చేయడానికి చాలా కష్టపడాలి, ఎందుకంటే ఒక హాఫ్ అయిపోయిన తర్వాత అందరూ కొనేసుకుంటారు కాబట్టి తిన్న తర్వాత బోర్ కొట్టేస్తుంది, మళ్ళీ సెకండ్ టైం కొనుక్కోవాలంటే కనుక కొనుక్కోరు, ఎంతో ఇష్టమైతే కనుక. అందుకని మనం అది సేల్ చేసుకోవాలనుకుంటే ఏంటంటే మనం కొంచెం తెలివితేటలు ఉపయోగించి దాన్ని సేల్స్ అనేది చేసుకోవాలన్నమాట. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే నేను ఎలాగా తీసుకొస్తాను ఏంటంటే నేను స్కూటీ మీద తీసుకొస్తాను అనమాట. అలాగే ఏంటంటే ఇంకా ఈ స్కూటీ మీద తెస్తాను కాబట్టి ఒక రెండు సంచులు ఉంటాయి కదా, సంచుల్లో ఒకదాని మీద ఒకటి పెట్టుకుని వెనకాల చిప్స్ అలాంటివన్నీ వెనకాల కట్టేసుకు కట్టేస్తారనమాట. షాప్ వాళ్ళే కడతారు, ఆ షాప్ దగ్గర వాళ్ళే కట్టేసి ఇస్తారనమాట నాకు. ఇంకా అలా నేను తీసుకొచ్చేసుకుంటాను. ఇందులో ప్రాఫిట్స్ ఎక్కువ ఉంటాయా అని అంటే మ్యాక్సిమం మ్యాక్సిమం మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేమన్నమాట కిరాణాలో అయితే. కాకపోతే ఏంటంటే మనకి ఇంటి దగ్గర ఖాళీగా ఉండి ఏంటంటే మనకి రొటేషన్ కావాలి అమౌంట్ అనేది అని అనుకుంటే ఏంటంటే ఇలాగా కిరాణా పెట్టుకోవచ్చు. అలాగా నేను ఒక దాంట్లోంచి ఒకటి ఒక దాంట్లోంచి ఒకటి ఇలా యూజ్ చేసుకుంటాను. అలాగే నాకు పైన వచ్చిన డబ్బులు ఏమైతే ఉంటే అవి ఇంట్లోకి యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇలాగా రన్ అవుతూ ఉంటుంది షాప్ అయితే కనుక. ఇంకా కరెంట్ బిల్ అంటారా, ఫ్రిడ్జ్ గురించి ఏమో నాకు కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది, ఎందుకంటే ఇది డబుల్ డోర్ ఫ్రిడ్జ్ కాబట్టి ఎక్కువనే లాగుతుంది కరెంట్ అయితే. ఇంకా నేను గీజర్ వాడతాను, ఏసీ వాడతాను కాబట్టి దాని మీద మూడు అట్ల మీద ఎక్కువ పేలిపోతుంది అనమాట నాకు బిల్ అయితే కనుక.
ఇది ఇంకా ఇంకా కొన్ని విషయాలు ఎలా అంటే మనము మనకు వచ్చిన ఎక్స్ట్రా అమౌంట్ ఏదే ఏదైతే ఉంటుందో రోజుకి వచ్చి ఇంత వస్తుందని మనం మీ రోజుకొచ్చి మీకు ఇంత వస్తుందా, లాభం వస్తుందా, ఎంత లాభం వస్తుందా అనేసి అని ఒక కామెంట్ వచ్చింది. సో ఇంత లాభము రోజుకి ఇంత లాభం అనేసి అని నేను ఎప్పుడూ కౌంట్ చేసుకోలేదు. కాకపోతే ఏంటంటే నేను రోజు రాసుకుంటాను. ఎలా రాసుకుంటానంటే నాకు రోజుకి ఎంత వచ్చింది, నేను ఆదాయం నాకు ఆదాయం ఎంత వచ్చింది, నాకు ఖర్చు ఎంత అయింది, అలాగే నేను ఎంత ఖర్చు పెట్టాను, పై డబ్బులు ఎంత మిగిలినాయి, ఇలాగ అన్నీ ఉంటాయి. కానీ కాకపోతే నాకు రోజులో ఇంత వచ్చింది అనేసి నేను ఎప్పుడు కౌంట్ చేసుకోలేదు. కాకపోతే ఏంటంటే నేను నాకు ఇంట్లోకి వెళ్ళడానికి అవుతుంది, అలాగే నాకు నేను చేసే ఖర్చులకి అన్నిటికీ అవుతుంది. అలాగే షాప్ రన్ చేయడం వల్ల ఏంటంటే నాకు బెనిఫిట్ ఏంటంటే మెయిన్ నేను ఎక్కడికి ప్రజెంట్ వెళ్ళట్లేదు కాబట్టి నాకు ఓకే, మనం బ్రతకడానికి బాగానే యూజ్ అవుతుంది షాప్ అనేది. అంటే ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేసుకోవాలి కాబట్టి మ్యాక్సిమం ఎవరైనా ట్రై చేయాలి షాప్స్ ఇలాగ పెట్టుకోవాలనుకుంటే కనుక ఓకే. ఓన్లీ దీని మీద బతకాలి అనుకున్న వాళ్ళు పెట్టుకోవాలంటే కనుక అవ్వదనమాట మనతోటి, వేరే జాబ్ అలాంటిది ఏం చూసుకోవాలి. అది మ్యాటర్ అయితే. ఇది ఒకవేళ ఈ వీడియో మీకు ఎవరికైనా యూజ్ అయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇంకేమన్నా షాప్ గురించి ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక నాకు కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పడానికి ట్రై చేస్తాను. బాయ్.
ఓకే అండి, ఇది మన ఇవాళ వీడియో. ఇంకొక వీడియోతో మీ ముందైతే వచ్చేస్తాను. వ్లాగ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ మధ్యకాలంలో చేయట్లేదు కాబట్టి నెక్స్ట్ కమింగ్ సూన్ చేస్తాను. అలా చేయాలనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే చేయండి. Thanks for watching. Bye bye. Shut.